దొంగోడికి చెప్పే నయం అనే సామెత కొన్ని రకాల దొంగతనాలను చూస్తే నిజమే అనిపిస్తూ ఉంటుంది. బంగారం దొంగల్ని చూసాం, బట్టల దొంగల్ని చూసాం, విలువైన వస్తువుల్ని దొంగిలించడం చూసాం. ఇవేవీ కాకుండా విచిత్రంగా వెల్లుల్లిని ఎత్తుకెళ్లిన ఘటన కరీంనగర్ జిల్లాలో జరిగింది. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో ఉన్న కన్నాపూర్లో ఒక రైతు పొలం నుంచి వెల్లుల్లిని ఎత్తుకెళ్లిపోయారు దొంగలు. గ్రామానికి చెందిన గుండవేని శంకర్ అనే రైతు వ్యవసాయ భూమి వద్ద వెల్లుల్లి మడులు వేసుకున్నారు. ఉదయం ఎప్పట్లాగానే వ్యవసాయ భూమి వద్దకు వెళ్లి చూడగా పొలంలో వెల్లుల్లి మాయమైపోయింది. రాత్రికి రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు మడుల్ని పూర్తిగా కోసుకుని తీసుకెళ్లిపోయారు. వెల్లుల్లికి ధరలు ఎక్కువగా ఉండడంతో ఈ దొంగతనానికి పాల్పడ్డారు. స్థానిక కేశవపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు రైతు. దొంగల్ని గుర్తించి తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నాడు రైతు. సుమారు 40,000 రూపాయల వరకు నష్టపోయామని ఆ రైతు వాపోతున్నాడు.
గుర్తులేని వ్యక్తులు వచ్చి అంతా పంట వీకేసి నాశనం చేసిర్రు. ఇవన్నీ కోసుకొని పోయారు. మాకు బాగా నష్టం చేసిర్రు. దాదాపుగా 40-50 వేలు నష్టం చేసిర్రు. శంకరపట్నం పోలీస్ స్టేషన్ కూడా ఫిర్యాదు చేసినాం.
మేము రైతులము. గిట్ల ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ పెట్టుకుంటాం. 2-3 గుంటలంతా కష్టం చేసుకుంటాం, తవటం పెట్టుకుంటాం, గడ్డి వీకెత్తాం. ఇవన్నీ సాగు చేసుకుంటే ఇట్లా రాత్రి దొంగలు పడి ఎల్లిగడ్డలు అన్ని వీక్కిపోయారు మా కొడుకు వాళ్ళవి. మా ఇసుతో అట్నే చేస్తారు ఇక దొంగలు. ఒకళ్ళు ఇది అట్లా చేస్తే మళ్ళీ ఒకరు 2-3 సార్లు ఇట్నే చేసిర్రు, జరిగింది. ఇట్లే ఒక్కున్న కొద్ది ఇట్నే అట్నే దొంగతనం చేసుకుంటూ పోతారు. 500-600 ఉన్నాయి ఎల్లిగడ్డకు పిరమున్నది. పిరముడు వల్ల అట్లా దొంగతనం జరుగుతుంది, చేస్తారు. రాత్రి దొంగలు వచ్చి పిక్కిపోతారు. వాళ్ళని దొరకబట్టాలి పోలీసులు.